హాయ్ అండి, నమస్తే. నేను మీ కుమార్ రాజానా. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మల్లమ్మదేవి కోట అండ్ మ్యూజియం, బొబ్బిలి మ్యూజియం చూపిస్తాను అన్నాను. కానీ అంతకన్నా ఇంపార్టెంట్ ఈరోజు వేణుగోపాల స్వామి టెంపుల్ అండ్ మ్యూజియం చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Please like and subscribe. Thank you. Come on video. Hi అండి, ఇప్పుడే వేణుగోపాల స్వామి టెంపుల్ ఎంట్రన్స్ ఇది. బాగుంది బాగుంది. పదండి లోపలికి వెళ్దాం. చాలా బాగుంటది, అందంగా ఉంటది. నా వీలైనంత వరకు మీకు చూపిస్తాను అందంగా. లోపలికి వీడియో తీయడానికి అలౌ లేదట. ఇక్కడ పక్కన బోర్డుని చూసారా, కానీ రిక్వెస్ట్ చేశాను, తీసుకోమని చెప్పారు. వీలైనంత వరకు చూపిస్తాను, చూడండి, లైక్ చేయండి. శ్రీకృష్ణ భగవంతుణ్ణి నమస్కరించి వీడియోని మొదలు పెడదాం. అలాగే ఇక్కడ ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క గది ఉంటదండి, అలాగే చూపిస్తుంటాను. పదండి వెళ్దాం. Thank you. పదండి లోపలికి ఎంట్రన్స్ అవుదాం, చూద్దాం. లోపల ఉన్న స్తంభాలైనా ఏవైనా చాలా అందంగా ఉంటది. చాలా కట్టడాలు అన్నీ రాతితోనే ఉంటాయి. చూపిస్తాను పదండి. ఒక్కొక్క రాతికి ఒక్కొక్క శిల్పాలు చాలా అందంగా. ఈ జనరేషన్లోనైతే ఎవరైనా సరే ఈ రకంగానూ డిజైన్ చేస్తారో లేదో తెలియదండి. ప్రతి ఒక్క స్తంభానికి ఒక్కొక్క విగ్రహాలు ప్రత్యేకత ఉంది. చూడండి స్తంభాలు ఎంత పేర్చినట్టుగా ఉంటాయో. ఇక్కడ రాళ్ళు చూపిస్తాను కదా, ఈ రాళ్ళు కూడా ఒక్కొక్కటి కూడా ఎక్కడ కూడా చిన్నది అంటించినట్టు ఉండదండి. ఇక్కడ ఈ గుడిలోని ఒక్కొక్క ప్రత్యేకత ఉంటదండి. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క గది, ఒక్కొక్క మందిరం ఉంటది. అలా చూపిస్తూ ఉంటాను చూడండి.
అలానే చూస్తూ ఉండండి. వాస్తు కానీ ఏవైనా సరే పైనుండి కింద వరకు చతుర్భుజ ఆకారంలో ఎంత అందంగా ఉందో అంత దూరం నుండి చూస్తే ఆహా, ఈ రకం కట్టారండి బాబు. పైన గాలి గోపురం చూపిస్తాను చూడండి, బంగారం పూత పెట్టినట్టుగా చాలా అందంగా ఉంటది. మళ్ళీ ఇంకా అలా కంటిన్యూ అలా చూస్తూ ఉండండి. చూడండి గాలి గోపురం ఎంత అందంగా ఉంటుందో, బంగారం అలాగ పైన పూత పెట్టినట్టుగా అలా చూస్తూ ఉండండి. వీలైనంత వరకు మీకు అందంగా చూపించడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఏమనంటే ఇక్కడ వీడియో తీయకూడదు అనేసి అన్నారు కదా, ఎవరైనా నా వల్ల డిస్టర్బ్ అవుతారేమో, ఇబ్బంది పడతారు అనుకుని కొంచెం ఆ విధంగా వీడియో తీయలేకపోతున్నాను. మీకు చూపించడానికి మాత్రం చాలా చాలా ట్రై చేస్తున్నాను, చాలా ప్రయత్నిస్తాను. చూడండి ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదండి. మనం తిరుపతి వెళ్ళేటప్పుడు చూస్తాం సార్, అలాగే అంత అందంగా ఉంటది. అలాగే ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయండి, అది కూడా చాలా బాగా జరుగుతాయి సార్, చాలా బాగుంటదండి. ఇదేనండి మెయిన్ లోపలికి వేణుగోపాల స్వామి దర్శనానికి వెళ్ళే మెయిన్ ద్వారం అండి ఇది. కొంచెం దూరం నుండి చూపిస్తున్నాను చూడండి. ఆ స్తంభాలు కూడా చూసారా ఎలా ఉన్నాయో, చాలా ఆ కట్టడాలంటే చాలా కష్టం అండి, ఈ రోజుల్లోనే ఎవరు కట్టలేరండి. అది చూడండి, కొద్ది జూమ్ చేస్తాను, జూమ్ చేశాను చూడండి. అంటే మరీ లోపలికి వెళ్ళి తీయాలంటే అవలేదండి, అవనివ్వలేదు, తీయనివ్వలేదు. కొంచెం ఇంకా వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చి అలా ఒక్కొక్క స్తంభం అక్కడ మెయిన్ లోపల ఉన్నదానికి కొంచెం జూమ్ చేసి మళ్ళీ చూపించడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. ఇది మనం ఎంట్రన్స్ అయ్యాం కదండి, ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఉంటది. మనం బయటకు వస్తున్నాం, బయటకు వచ్చే ముందు ఈ విగ్రహం ఉంటది అనమాట. అన్నీ రాతితోనే ఉంటదండి. ఇక్కడ ఎక్కడ కూడా ఏది కూడా ఒక సిమెంట్ కానీ ఏది కూడా వాడలేదండి, ఇటుక కానీ ఏమీ లేదు, మొత్తం రాయి రాయి రాయితోనే. చూడండి ఆ స్తంభాలు కూడా చూడండి, ఎన్నో సంవత్సరాల చరిత్ర అండి. ఇలాంటి చరిత్రలని మనం ఇప్పుడు చూస్తున్నాం అంటే అప్పుడు వాళ్ళ మనకిచ్చిన బహుమతులు ఇది.
ఇలా చూడండి, రాయితోని అలాగే ఉండి చెక్కడం, శిల చెక్కడం అంటే అది ఎంత కళ చూపిస్తున్నాను చూడండి. అలాగే ఆ స్తంభం చూపించాను కదా చూడండి, రాయికి రాయికి మధ్యన ఏ మాత్రం కూడా గ్యాప్ లేదండి. చాలా దగ్గరగా మధ్యలోనే అప్పట్లోని పెట్టేవారేమో సున్నపు రాయి, సిమెంట్ లాగా ఇప్పుడు వాడతాం కదా అది, అది కూడా కనబట్టలే. మేము లోపలికి వచ్చాం కదండి, అలాగే బయటికి వెళ్ళే మార్గం అన్నమాట. బయట నుండి ఎంత అందంగా అందంగా ఉందో అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఉంటదండి. అక్కడ నుండి అయితే ఇప్పుడు మన రాజుగారి కోటలోకి మ్యూజియంకి వచ్చాం. మ్యూజియం ఎంట్రన్స్ అండి అది. చూడండి ఎలా ఉందో, చూస్తూ ఉండండి. పర్మిషన్ ఇక్కడ కూడా పర్మిషన్ లేదండి, కానీ ఇక్కడ మనం ఎంత బతిమలాడితే ఆయన వచ్చి సరేనండి అయితే అనేసి చూపిస్తాను, కానీ ఎక్కువగా వీడియో తీయడానికి అవ్వదు, వద్దు, జస్ట్ మీరు తీసి అలాగా ఆపేయండి అన్నారు.
హ్మ్.
దీనివల్ల ఇక్కడ నేను కొంచెం వీడియో కానీ ఏమైనా సేక్ అవ్వడం కానీ జరుగుతుంది. ఎందుకంటే అస్సలు ఎవ్వరు కూడా వీడియో కానీ ఫొటోస్ కానీ ఏది కూడా అవైలబుల్ లేదు. నేను ఎంత రిక్వెస్ట్ చేశాను, ఎంత గంట గంటన్నర వరకు అక్కడ వెయిట్ చేశాను. వెయిట్ చేసి అడిగితే ఇప్పుడు వాళ్ళు నాకు ఈ ఛాన్స్ ఇచ్చారు. అలా ఈ ఫోటో చూపిస్తున్నాను కదా, వన్ బై వన్ చూపించిన తర్వాత ఇంకా లోపలికి వెళ్దాం. లోపల ఇంకా బాగుంటది, చూద్దాం పదండి. ఓకే, ఈ మ్యూజియం పైకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అండి ఇది.
ఆ!
అలా చూడండి, నాకు వీలైనంత వరకు చూపిస్తున్నానండి, ఎందుకంటే టెన్షన్ టెన్షన్ తీస్తున్నాను, వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనమాట.
అవునులే.
వద్దండి వద్దండి అని అంటూనే ఉన్నారు, బాగోదని. చూపించాలి కదా మీకు, చూపిస్తానని. అప్పటి యుద్ధ సామాగ్రిని ముందు రాధాకృష్ణ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత ఆ లోపలికి వెళ్తాం కదా, చూద్దాం పదండి. ఇదిగోండి, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళతో తీసుకున్న ఫొటోస్ అవి. ఇక్కడ పూర్వపు రాజులు వాళ్ళవి కూడా తీసానని చూపిస్తాను. ఈ వీడియో ఎండింగ్లోనే వస్తాయి వాళ్ళ ఫొటోస్, చూపిస్తాను.
ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన దాని గురించి మనం చూపించకపోయినా చెప్పకపోయినా తప్పేనండి.
అప్పుడు వాడిన ఈటలు అండి అవి, ఈటలు అంటారు అంతేనేమో, మీరు కూడా కామెంట్ చెప్పండి.
ఇంతటి గొప్పటి చరిత్ర కలిగిన దాని గురించి మనం చూపించకపోయినా చెప్పకపోయినా తప్పే.
ఓకే చూడండి, కిందన కనిపించింది, మళ్ళీ వీడియో పైకి వెళ్ళిపోయిందండి. షూస్ ఉన్నాయి చూసారా, అప్పుడు వాడిన షూస్ అన్నమాట. ఇవి గన్నులు, అప్పుడు వాడిన గన్నులు, బాగా ఈటలు, గన్నులు, తర్వాత కత్తులు, చూడండి, మధ్యలో ఉంది. ఎలాగా ఏ షేప్ చాలా అందంగా పేర్చారండి. అది చూడండి, అలా ఈటలు ఎంత పొడుగు మధ్యలో ఒక గన్ను ఉంది చూడండి. బాగుందా? మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీలైనంత వరకు ఏరో చూసారా?
కనబడలేండి.
ఏరో
ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ నుండి బొబ్బిలి రాజావారికి
నుండి ఇది ఇంగ్లాండ్ నుండి తెచ్చిన కుర్చీ అండి. రాజావారు పర్యటనకి వెళ్ళేటప్పుడు తూకం కుర్చీ అంటారట, తీసుకొచ్చారట.
పంపించిందనమాట.
చూడండి కుర్చీ బాగుందా? ఆ తర్వాత వచ్చి అలాగా లోపలికి వెళ్తే మళ్ళీ కత్తులు, ఈటలు, దూరంగా ఉన్న గన్ను, తుపాకులు అన్నమాట. మన గన్ను అంటున్నావు కదా ఇంగ్లీష్లో, తుపాకులు చూడండి ఎలా పేర్చారో. అదిగోండి కత్తులు బాగున్నాయి కదండి. చూడండి, మన పక్క మన చుట్టుపక్కల మంచి మంచి ఉంటాయండి.
అది ఇప్పుడు మన వేణుగోపాల స్వామి వారి పూలంగి సేవకు వాడతారు అది.
ఆ పల్లకి పూర్వపు రాణి వారి పల్లకి అండి అది. అది ఆ పల్లకిలో మోసుకొచ్చేవారట.
అది రాణిగారి పల్లకండి అది. ఓహో, అప్పట్లో ఉందా?
అదిగోండి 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 ఆ పల్లకి, ఆ పల్లకి బాగుంది కదా సార్, బాగుంది కదండి. ఆ తర్వాత ఇది వచ్చి ఇప్పుడు మనం ప్రస్తుతానికి లేటెస్ట్ వాడుతున్నాం కదా లాఠీలు, అలాంటి వాటి అన్నమాట అప్పటి లాఠీలు. ఇది బొబ్బిలి రాజువారు శ్రీ కుర్చీ అండి ఇది. చూడండి గన్నులు, ఇటు పక్క వస్తే ఈ గన్నులు పూర్వపు గన్నులు. మళ్ళీ మన నెక్స్ట్ తరంలో ఇలాంటివి చూడగలమో లేదో తెలియదండి. ఇప్పుడు వరకు ఉంచారండి వాళ్ళు ఎన్నో తరాల నుండి. బాగున్నాయి, బాగుంది కదండి. మీకు నచ్చింది కదా, నచ్చుతుంది కదండి వీడియో, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ ఫొటోస్ వచ్చేసి అప్పట్లో పూర్వంలో రాజుగారులు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు కలిపి తీసుకున్న ఫొటోస్ అండి ఇవి. ఇది బేబీ నాయన గారి ఫోటో అండి. అది పూర్వం కోట దగ్గర తీసుకున్న ఫోటో అండి. అది పులి వేటాడి చంపిన ఫోటో చూడండి. ఇప్పుడు వేట వస్తువులు, వేట కొడవళ్ళు, వేట కత్తులు, ఈటెలు అయిపోయిందండి. మళ్ళీ కింద దిగిపోతున్నాం. ఆయన వద్దు వద్దు ఎక్కువ వీడియో తీస్తున్నాం వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు. అయినా నా వీడియో కూడా లెంత్ అయిపోతుంది అనుకుంటున్నాను. అయినా మీకు నచ్చితే చూస్తారు అనుకుంటున్నానండి. ఒక్కొక్క ఫొటోస్ ఉన్నాయి, అవి ఒక్కొక్కటి తీసి పెడితే చాలా లెంత్ అయిపోద్ది అనేసి అలా తీసి తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. చూసారా, అలా దిగి ఎంట్రన్స్ అలా కిందకండి. ఎంట్రన్స్ దిగిన వెంటనే అక్కడే ఏట్లు ఉంటాయండి. అదిగోండి ఆ తర్వాత మనం రైట్ సైడ్ నుండి వెళ్ళిపోతాం. ఇది అప్పుడు బ్రిటిష్ వాళ్ళతోని డిన్నర్ చేస్తున్నప్పుడు ఫొటోస్ అండి ఇవి. అందులో రాజావారు సెకండ్ వన్
ఆ! ఆ! ఆ!
వెంకటి చలపతి శ్వేతా చలపతి రాజావారు,
అవును.
ఆయన రాజ్యం పరిపాలించేటప్పుడుది. తర్వాత ఫోటో వస్తుందండి.
హ్మ్.
అతను తర్వాత ఈయన గారు,
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి రామకృష్ణ రంగారావు గారు
హ్మ్.
ఇతను.
పది మంది ప్రాబ్లమ్ అండి. మనం ఇద్దరు ముగ్గురు అతని దగ్గరికెళ్తే మరి అతను ఇది చేస్తున్నాడు.
తర్వాత వచ్చి
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి గోపాలకృష్ణ రంగారావు గారు చూడండి.
హ్మ్. హ్మ్.
ఆయన నాకు కలెక్ట్ అయినంత వరకు ఎక్కడి నుండి అన్నది అలాగ అలా తీశాను, వాళ్ళు బతిమలాడి.
అవును. డబ్బుల విషయం మాట్లాడలేదు.
ఓకే, అలా వచ్చి తర్వాత వచ్చి బేబీ నాయన గారు
ఏం సంబంధం మాట్లాడలేదు. బోట్లు ఉంటే ఉండొచ్చు. ఐదో పదో బోట్లు ఉండొచ్చు.
ఉన్నారు ప్రస్తుతానికి.
ఉన్నాయి. ఎక్కడ రొట్టేసింది?
ఈ మ్యూజియం నుండి బయటకు వచ్చాక ఇలా ఉందండి ఆ మ్యూజియం. తర్వాత వచ్చి నెక్స్ట్ పాత కార్లు అవి ఎప్పటి నుండో పద్దెనిమిది వందల అరవై ఒకటి ఆ టైంలో, పంతొమ్మిది వందల అరవై ఆ టైంలో ఉన్న కార్లు అండి. ఆ లోపలికి ఉంటాయట, తీసుకెళ్తున్నాను పదండి. ఇదిగోండి, ఇదొకటి పంతొమ్మిది వందల అరవై ఆరు అండి ఇది.
చూడండి ఫ్రెండ్స్, అప్పుడు పాత కాలం నుండి ఉండే కార్లు ఒక్కొక్కటి ఇక్కడ ఇలా మెయింటైన్ చేస్తున్నారు.
అంత ముందుది ఉంటుంది చూడండి, చూపిస్తాను. ఈ మోడల్ పంతొమ్మిది వందల అరవై ఆరులో వాడారు.
నైన్టీన్ సిక్స్టీ సిక్స్
తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనండి ఈ మోడల్స్ వాడారు రాజుగారు, అప్పటి రాజువారు, పూజ్యులు, గౌరవనీయులు, మహానుభావులు. ఈ పంతొమ్మిది వందల నలభై ఒకటి అలాగా కార్స్ అన్ని వన్ బై వన్ అలా స్టోర్ చేస్తూ ఉన్న ఉన్నాయండి. చూడండి, అదిగోండి అదిగోండి, బాగున్నాయి కదండి. మనం ఏమైనా పాత వస్తువులు ఉంటే అమ్మేస్తామండి, అమ్మకూడదండి. మన ఆ జ్ఞాపకార్థం ఎప్పుడు కూడా ఉంచుకోవాలండి. మన తరతరాల వరకైనా ఏ వస్తువైనా సరే, చిన్న సూది దగ్గర నుండి మనం కొన్న విమానమైనా సరే పర్వాలేదు, పక్కన ఉంచుకోవాలండి.
ఇది ఎందుకు మూసారో తెలియదు.
ఇది ఎందుకు మూసేశారో తెలియదు కానీ చూడండి, అన్ని one by one one by one ఆ జ్ఞాపకాలు ఎప్పుడు వస్తాయండి. మనమైనా సరే ఏవైనా సరే వస్తువులు ఉంటే జాగ్రత్త దాచుకోవాలండి, ఉంచుకోవాలి.
రాజుగారి కోట లోపల అయితే ఇలా ఉంటదండి. చాలా విశాలంగా, ప్రహ్లాదంగా, ప్రశాంతంగా. లేటెస్ట్ సెట్ల కారు ఇది.
స్ట్రైట్గా తిన్నగా తీస్తే సెట్ అవ్వట్లేదు, అందుకని క్రాస్గా వచ్చి తీస్తున్నాను. ఇది సుజయ్ కృష్ణ రంగారావు గారు ఉండే ఇల్లు. ఇది రామ్ నాయన గారు నాటిన చెట్టు. ఇది సుజయ్ నాయన గారు, ఇది బేబీ నాయన గారు.
ఇంకొక కోటలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి అందులోనే అన్నమాట. ఇటుపక్క అటుపక్క సింహాలతోనే ఉంటాయి చూడండి, బాగుంటది. ఎక్కడికి లోపలికి వెళ్ళాలన్నా పర్మిషన్ లేవండి. ఓకేనండి, కోట లోపలికి వచ్చాం కదండి. అలాగే ఇటుపక్క నుండి బయటికి వెళ్ళే రూట్ అన్నమాట.
హాయ్ అండి, ఇప్పుడు నేను చేసిన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ముందు నడిపించండి. మీ సపోర్ట్ ఎప్పుడు నేను కోరుకుంటున్నాను. Thank you, thank you to all.